మాకొద్దు. సీఎం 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 మాకొద్దు, మాకొద్దు, మాకొద్దు బాబు, మాకొద్దు, మాకొద్దు బాబు, మాకొద్దు. C M C M C M C M.
Election so మేము గతంలో కూడా మన గుమ్మడి వాళ్ళకి సంబంధించిన నాయకులందరూ కూడా కలిసి ఇది వద్దు డంప్ యార్డ్ అని చెప్పేసి రిప్రజెంటేషన్ ఇస్తే సరే చూస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే మొత్తం అందరినీ పెట్టుకొని కోర్టు ఆర్డర్ కూడా ఉంది, కోర్టు స్టేటస్ కోర్టు స్టేటస్ కో కూడా ఉందమ్మా. స్టేటస్ కో ఉన్నాక కూడా అక్కడ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మూడు గ్రామాలు మొత్తం పోలీసు నిర్బంధంలో ఉంది. వాళ్ళని ఇమీ ఇమీడియట్గా విముక్తి చేయాలా, వాళ్ళని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ తీసేయాలా, డంప్ యార్డ్ పనులు నిలుపుదల చేయాలి. ఇది మా డిమాండ్. మరి కలెక్టర్ గారు చెప్పారు, డిమాండ్ ఇమీడియట్గా దాన్ని పనులు స్టాప్ చేయించమని చెప్పి కలెక్టర్ గారికి కూడా స్టేటస్ కో కాపీ పెట్టినాను, మన ఎస్పీ గారు కూడా పెట్టినాను, సిఎస్ గారు కూడా పెట్టినాను. కాబట్టి దీన్ని ఇమీడియట్గా ఆపేసాను. నిర్మాణం జరుగుతుంది అక్కడ. వాళ్ళు గారికి ఇప్పుడు మాకేమో పనులేమో ఏమన్నా అడిగితే సీసీ రోడ్లు అవి ఇవి. ఇప్పుడు మరి నిన్న అది కూడా కొత్త పనే కదా, మీరు అది ఎట్లా స్టార్ట్ చేస్తున్నారు, చేయొద్దు కదా. కలెక్టర్ గారు చెప్పండి, ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఆ పని కూడా స్టాప్ చేయమని చెప్పండి. మేము మళ్ళీ ఫోన్లో మాట్లాడతాం, మీ ద్వారా కలెక్టర్ గారు. Thank you.
ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మన ప్యారా నగర్ డంప్ యార్డ్ విషయంలో అన్న మా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు చింతా ప్రభాకర్ గారు, అదేవిధంగా మన మాజీ లేబర్ వెల్ఫేర్ బోర్డు చైర్మన్ అయినటువంటి అన్న దేవేంద్ర అన్న గారు, అదేవిధంగా బుచ్చిరెడ్డి గారు, గోవర్ధన్ గారు నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ప్యారా నగర్లో నూట యాభై రెండు ఎకరాల్లో ఏదైతే డంప్ యార్డ్ని ఏర్పాటు చేస్తా ఉన్నారో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రైతుల పక్షాన, అక్కడ ఉన్నటువంటి ప్రజల పక్షాన మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ ప్యారా నగర్ అనే విలేజ్ ఏ విధంగా ఉందంటే మొత్తం చుట్టూరా అడవి, అడవి మధ్యలో ప్యారా నగర్ విలేజ్ ఉంది. అసలు ప్యారా నగర్ విలేజ్ ఉంది అన్న విషయం కూడా బయట ప్రపంచానికి తెలియనటువంటి పరిస్థితిలో ఉందంటే అడవి మధ్యలో మంచి వాతావరణంలో ఈ గ్రామం ఉంటే ఆ గ్రామానికి సంబంధించినటువంటి రైతులు, నల్లవల్లి కొత్తపల్లి గ్రామానికి సంబంధించినటువంటి రైతులంతా కూడా మరి మంచి వ్యవసాయం చేసుకొని కూరగాయలు పండించి వాళ్ళ జీవనోపాధికి మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. మరి అనుకోకుండా సడన్ గా రాత్రికి రాత్రి మొన్న నైట్ మరి పోలీస్ బలగాలతోని వందల సంఖ్యలో మన వెహికల్స్, జిహెచ్ఎంసీ వెహికల్స్ తీసుకొని వచ్చి మరి అక్కడ లోకల్ గా ఉన్నటువంటి గుమ్మడిదల, అన్నారం, అదేవిధంగా మళ్ళా నల్లవల్లి, కొత్తపల్లి, ప్యారానగర్ పక్కన ఉన్నటువంటి గ్రామాలకు సంబంధించినటువంటి ముఖ్య నాయకులందరినీ కూడా అరెస్ట్ చేసి తీసుకెళ్లి మరి అక్కడ ప్యారానగర్ లో ఈ డంప్ యార్డ్ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోంది. నేను అడుగుతా ఉన్నాను, మేము ఏదైనా పనులు చేయాలంటే ఎన్నికల కోడ్ ఉంది అని చెప్పేసి మీరు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈరోజు ఇక్కడ ప్యారానగర్ లో డంప్ యార్డ్ నిర్మాణానికి కోడ్ అడ్డు రావట్లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. దానిపైన స్టేటస్ కో ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయం చేసుకున్నటువంటి రైతులు కూడా ఉన్నారు ఇక్కడ, వీళ్ళంతా కూడా రైతులే. మరి అక్కడ ప్యారానగర్కి సంబంధించినటువంటి మరి దాదాపు ఏడు వందల డెబ్బై ఎకరాలు ఒకటి నుంచి అరవై మూడు సర్వే నంబర్లో ఉన్నటువంటి రైతులు ఉన్నారు. వారికి సంబంధించినటువంటి సర్వే చేయమని కోర్టు ఆర్డర్ ఇచ్చిన, స్టేటస్ కో ఇచ్చిన దాన్ని పట్టిబంధంలో ఆ మూడు గ్రామాలను పెట్టి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టి బయట నుంచి ఎవరిని లోపలికి వెళ్లకుండా, లోపల వాళ్ళని ఎవరిని కూడా బయటికి వెళ్లకుండా చూస్తూ మరి ఈ యొక్క పోలీస్ పహారాలో డంప్ యార్డ్ నిర్మాణం చేపట్టడం నిజంగా కూడా బాధాకరమైనటువంటి విషయం. దీన్ని మనమందరం కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ప్రభుత్వ వైఖరికి నిరసనగా మేము అనేక కార్యక్రమాలు అఖిలపక్ష ఆధ్వర్యంలో చేస్తా ఉన్నాం. మరో మరో లగచర్ల కార్యక్రమం ఇక్కడ మన ప్యారా నగర్లో స్టార్ట్ అయిందని చెప్పేసి మేము అనుకుంటాం. ఎందుకంటే దిగ్బంధంలో పెట్టడం ఎందుకు? వాళ్ళు ఏమన్నా మరి అసాంఘిక కార్యక్రమాలు చేసిండ్రా, లేదంటే ఏమైనా క్రిమినల్సా, మర్డర్ చేసిండ్రా, ఇంకేమైనా కార్యక్రమాలు చేసిండ్రా? రాత్రికి రాత్రి వచ్చి అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఏముంది? ఆ గ్రామానికి సంబంధించిన ఆ మూడు గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు భయం గుప్పిట్లో ఉన్నారు. బయటికి వస్తే పోలీసులు తంతమంటున్నారు, పోలీస్ మరి పరేడ్ చేస్తా ఉన్నారు. మరి పిల్లలు కాలేజీకి వెళ్ళలేరు, ముందు బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేకుండా ఉంది అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ, మంచి అటవీ ప్రాంతం ఇప్పుడు కావాలంటే ఇక్కడ నుంచి మనం అందరం కలిసి వెళ్ళి చూద్దాం. ప్యారానగర్ మంచి అటవీ ప్రాంతం. మరి ఆ మధ్యలో ఈ యొక్క డంప్ యార్డ్ నిర్మాణం చేపట్టడం నిజంగా కూడా బాధాకరం అని చెప్పేసి కూడా తెలుసు. పచ్చటి వాతావరణాన్ని నాశనం చేసేటువంటి కార్యక్రమం ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తీసుకుంది అని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం.